ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమన్నా తినాలనిపిస్తే ఈ Muri mixture ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, 5 నిమిషాలు అయితే అయిపోతుంది. 2 టమాటీలు, ఆనియన్స్, ఫ్రై చేసుకున్న కరివేపాకు, మిక్చరు, ఫ్రై చేసుకున్న పల్లీలు, అలాగే పుట్నాల పప్పు, అలాగే ఈ మురీలు అనమాట. వీటిని అయితే మురీలు అంటారు, మరి మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేసేయండి. మురీలను అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని అందులో మనం కట్ చేసుకున్న టమాటీలు, ఆనియన్స్ అయితే వేసుకొని బాగా టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా దగ్గరకు అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి అయితే మనం ఫ్రై చేసుకున్న పల్లీలు, మిక్చరు, అలాగే పుట్నాల పప్పు వేసుకొని లైట్గా కలిపేసుకొని ఆ తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని లైట్గా కలిపేసుకున్నామంటే స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లోకి అయితే ఒక హాఫ్ నిమ్మకాయనైతే పిండేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.